Welcome to Sakshi three T V news. Kurnool parliament నియోజకవర్గం జై భారత్ పార్టీ సుంకర శ్రీధర్ రాయల్ మాట్లాడుతూ, గత ప్రభుత్వాలు తమ స్వలాభం కోసమే పాటుపడ్డారు, కానీ రాష్ట్ర అభివృద్ధికి పాటుపడలేరని, అలాగే ప్రస్తుత రాజకీయాలు డబ్బు ఆధిపత్యం నడుస్తుంది అని, యువతకు ప్రాధాన్యత లేకుండా రాజకీయ వ్యవస్థ ప్రజాస్వామ్యం వ్యవస్థగా కాకుండా వారసత్వ రాజకీయమని నేటి రాజకీయ నాయకులు అనుకుంటున్నారు.
జై భారత్ పార్టీ అధ్యక్షుడు జేడి లక్ష్మీనారాయణ ప్రజలకు అవినీతి రహిత రాష్ట్రంగా అభివృద్ధి చేయాలని ఎజెండాగా కొనసాగిస్తున్నారు. ఈ పార్టీ అన్ని వర్గాల పార్టీ లాయర్లు, వ్యాపారవేత్తలు, విద్యావంతులు, ప్రజాదరణ పొందినటువంటి గొప్ప సంఘ సంస్కర్తలు కూడా జై భారత్ పార్టీలో ఉన్నారు. ప్రభుత్వ అధికారులు నేటి రాజకీయ నాయకులకు వత్తాసు పలుకుతున్నారు. ఈ విధంగా అధికారులను నిర్లక్ష్యంగా రాష్ట్రం ఎంతో వెనుకబాటుతనానికి పోతుందని, మరీ ముఖ్యంగా రాయలసీమ ప్రాంతమైనటువంటి కర్నూలు జిల్లా ఎన్నో సమస్యలతో కొట్టుమిట్టాడుతుందని, అందులో నీటిపారుదల విషయం అయితేనేమి, ఉద్యోగ అవకాశాల విషయం అయితేనేమి ఆర్థికంగా ఎన్నో విధాలుగా వెనుకబాటు పడుతూనే ఉంది. నన్ను కర్నూలు ప్రజలు ఎంపీగా గెలిపిస్తే కర్నూలును ఒక విజన్గా నా ప్రణాళిక ప్రకారం రెండు వేల యాభైకి అంతా అభివృద్ధి చెందిన జిల్లాగా తీర్చిదిద్దుతానని, అలాగే దేశ సుప్రీంకోర్టు దక్షిణాది రాష్ట్రాలలో మరీ ముఖ్యంగా కర్నూలు జిల్లాలలో అన్ని విధాలుగా అనుకూలంగా ఉన్నటువంటి సుప్రీంకోర్టు బెంచ్ ఏర్పాటు చేయవలసిందిగా డిమాండ్ చేస్తున్నాను. కర్నూలుకు I I T, I I M, skill development, international schools అభివృద్ధి పరిచే దిశగా చేస్తానని, ప్రస్తుత ప్రభుత్వాలు కనీస అవసరాలు కూడు, గూడు, గుడ్డ కనీస అవసరాలు కూడా తీర్చలేని స్థితిలో ఉన్నారు. ఉచిత పథకాల ద్వారా ప్రజలకు ఆర్థిక భారం, నిత్యావసరాలపైన ట్యాక్స్ విధిస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసమని జై భారత్ పార్టీ తరపున నేను అడుగుతున్నాను. ప్రస్తుత ఎలక్షన్ కమిషన్ ఫండమెంటల్ రైట్స్కు చెందినటువంటి ఆర్టికల్ పద్నాలుగు ప్రకారం నిర్వహించకుండా equal to rights, equal to freedom అన్నటువంటి ఫండమెంటల్ రైట్స్లో ఎలక్షన్ కమిషన్ సింబాలిక్ విషయం అయితేనేమి, నామినేటెడ్ విషయం అయితేనేమి రాజ్యాంగబద్ధంగా వారు నిర్వహించలేకపోతున్నారు. అందుకు నేను లా విద్యార్థిగా బాధపడుతున్నాను. ఇందు నిమిత్తమై హైకోర్టును సంప్రదించండి. అయినది భవిష్యత్తులో జరగబోయే ఎలక్షన్లో మేము సెంట్రల్ ఎలక్షన్ కమిషన్కు మీ అభ్యర్థనను ఫార్వర్డ్ చేస్తున్నామని రాష్ట్ర ఎలక్షన్ కమిషనర్కు మాకు తెలియజేశారు. ఈ పత్రిక సమావేశంలో సందర్భంగా కర్నూలు ప్రజలు నన్ను జై భారత్ పార్టీ తరపున నా గుర్తు టార్చ్ లైట్కు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాము.
చెంది ఉండాల. ఈ యొక్క పరిస్థితుల్ని మార్చడానికే జై భారత్ పార్టీ అనేది స్థాపించడం జరిగింది. మీరు ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేకుండా ప్రభుత్వాలు, ప్రభుత్వ ఆఫీసులు ప్రజల కోసం ఏ విధంగా నియమించబడాయో అదే విధంగా పనిచేసే పరిస్థితులు తీసుకురావడానికే మేము జై భారత్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. సార్ని కూడా నమ్మడానికి కారణం అదే. ఈ పార్టీలోకి ఆకర్షితం కావడానికి కూడా ముఖ్యమైన రీజన్ అదే. వారైతే ఈ వాటి ఆశయాల్ని, మేము నమ్ముతున్న ఆశయాల్ని కూడా అన్నింటినీ కూడా ఖచ్చితంగా తూచా తప్పకుండా వారు అమలు పరుస్తారని నేను నమ్ముతున్నాను.
ఇంకా కర్నూలు విషయానికి వస్తే, ఈ మన కర్నూలు పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి వస్తే పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి మనకు అన్యాయం జరుగుతూనే ఉంది. ఈ పాటికల్లా కర్నూలు అనేది ఒక పెద్ద మహారాజధానిగా సౌత్ ఇండియాలోనే ఢిల్లీకి ఒక ప్రత్యామ్నాయ సిటీగా ఎదగాల్సిన మన కర్నూలుని పంతొమ్మిది వందల యాభై ఆరులో దాని అభివృద్ధిని లాక్కొని వెళ్ళిపోయారు. అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో మళ్ళీ ఇంకొక అవకాశం వచ్చింది కర్నూలుకి. ఏదో చేస్తారు అంటే స్మార్ట్ సిటీ అని స్మార్ట్గా స్టోరీస్ చెప్పేసి తర్వాత ఉత చేతులు చూపించారు చంద్రబాబు నాయుడు గారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆయన ఏదో చేస్తారనుకుంటే ఆయన మాటలు చెప్పి టైం బాగా ఆయన బాగా టైం అనేది యూటిలైజ్ చేసుకొని ఐదేళ్ళు ఆయన టైం బాగా టైం స్పెండ్ చేశారు. కానీ కర్నూలు కంటూ ఏం ఒదిగింది లేదు, జరిగింది లేదు. మనమే ట్యాక్సులు కట్టుకుంటున్నాము, అభివృద్ధి చేసుకుంటున్నాము. ఎప్పటి నుంచో ఉన్న సమస్యలు అదే విధంగా ఉన్నాయి. తాగునీటి సమస్యలు తీసుకోండి, ఇరిగేషన్ ప్రాజెక్టులు తీసుకోండి, యువత యొక్క నిరుద్యోగ సమస్యలు తీసుకోండి, మళ్ళీ డిఎస్సి క్యాలెండర్ తీసుకోండి, గవర్నమెంట్ జాబ్స్ తీసుకోండి, కంపెనీలు పెట్టుబడులు ఇన్ని ఏవైతే ఉన్నాయో అన్నీ పెండింగ్లోనే ఉన్నాయి. ఏది కూడా కరెక్ట్గా జరగట్లేదు. ప్రజలు వాళ్ళ స్వయం కృషితో వాళ్ళు ఎదుగుతున్నారు తప్ప గవర్నమెంట్ నుంచి మన కర్నూలు అభివృద్ధి అనేది ఏది కూడా కరెక్ట్గా జరగట్లేదు. క్వశ్చన్, మేము వచ్చిన తర్వాత మేము ముఖ్యంగా కర్నూలు విజన్ అనుకుంటున్నాం. కర్నూలు విజన్ వచ్చేసి రెండు వేల యాభై. ఈ విజన్లో మేము ఏమనుకుంటున్నామంటే కర్నూలు సిటీ జియో జియోగ్రఫీ వైజ్గా సౌత్ ఇండియాకి ఒక సెంటర్ పాయింట్గా ఉంది. ఇప్పుడు ఫస్ట్ ఎగ్జాంపుల్ తీసుకోండి, సుప్రీంకోర్టు తీసుకోండి. రెండు వేల రెండు వందల ఇరవై తొమ్మిదో లా కమిషన్ ఏం చెప్తుందంటే సుప్రీంకోర్టు ఢిల్లీలో ఉంది, మిగతా దేశంలో ఉన్న ఏవైతే దూర ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రజలకి చాలా వాళ్ళు సుప్రీంకోర్టుకి రావడానికి చాలా ఇబ్బందిగా ఉందన్నమాట. సో న్యాయం తీసుకోవడానికి వాళ్ళు అంత ఖర్చు పెట్టుకొని వచ్చి వ్యయ ప్రయాసాలు పడే బదులు నాలుగు ప్రాంతీయ బెంచ్లను ప్రతిపాదించింది. ప్రతి ఒక్క బెంచ్ ఈస్ట్లో ఒక ఈస్ట్ సైడ్ అంటే తూర్పు భాగాన ఒక బెంచ్, భారతదేశంలో ఉత్తర భాగాన, పశ్చిమ భాగాన, దక్షిణ భాగాన నాలుగు బెంచ్లని ప్రాంతీయ బెంచ్లు ప్రతిపాదించింది. నేను నా శక్తి వంచన లేకుండా కర్నూలుకి సుప్రీంకోర్టు ప్రాంతీయ బెంచ్ తీసుకొని వస్తానని నేను వాగ్దానం చేస్తున్నాను. ఎందుకంటే దాన్ని తీసుకురావడానికి వంద రెట్లు న్యాయం చేయగలిగే ఏదన్నా సిటీ ఉందంటే కర్నూలు సిటీయే. ఎందుకంటే కర్నూలు నుంచి విజయవాడ, తిరుపతి, బెంగళూరులో దాదాపుగా మూడు వందల యాభై కిలోమీటర్ల దూరం ఉంది. చెన్నై నాలుగు వందల యాభై కిలోమీటర్లు, అలాగే బాంబే తీసుకుంటే ఏడు వందల నుంచి ఎనిమిది వందల కిలోమీటర్ల దూరం ఉంది. హైదరాబాద్ రెండు వందల కిలోమీటర్లు ఉంది. సో ఈ ప్రకారం చూసుకుంటే సౌత్ ఇండియా నుంచి అన్ని ప్రాంతాల వాళ్ళు కేవలం నైట్ బస్సు ఎక్కితే పొద్దున దిగితే కర్నూలులో ఉంటారు. కాబట్టి ఇంత అనువైన సిటీలోనే సుప్రీంకోర్టు మన బెంచ్ తీసుకొని వస్తేనే సుప్రీం మన కర్నూలు డెవలప్ అవుతుంది. రెండవది హైకోర్టు డివిజనల్ బెంచ్ తీసుకొని వస్తాము. తర్వాత ఐఐటి, ఐఐఎం, ఎయిమ్స్ ఇన్స్టిట్యూషను వాటి ఎస్టాబ్లిష్మెంట్ కోసం కృషి చేస్తాను. ఎందుకంటే చదువుకున్న యువత చాలామంది ఉన్నారు. స్కిల్ అనేది మన యువతలో శక్తి, వాళ్ళ దగ్గర ఆ కలలు కనడానికి ఆశయాలు, తర్వాత వాళ్ళని ప్రోత్సహించడానికి ప్రభుత్వాలు రావట్లేదు. కానీ వాళ్ళు స్కిల్ డెవలప్మెంట్ జరగాలంటే ఉన్నతమైన ఇక్కడ మనకి ఉన్నతమైన పెట్టగలిగారు.
ప్రభుత్వం ఈరోజు కూడా.
ఉదాహరణకు మనం అట్లాగనే ఇప్పుడు అమెరికా లాంటి దేశాలు తీసుకుందాం. గూగుల్ కంపెనీ ఎక్కడ స్టార్ట్ అయింది? ఒక షెడ్లో స్టార్ట్. అడ్వర్టైజ్మెంట్ వచ్చేటట్టు, వాళ్ళ గురించే ఉనికి ప్రస్తావన వచ్చేటట్టు పొద్దుమూకులు మన చుట్టూ టీవీలు, అడ్వర్టైజ్మెంట్లు ఎక్కడ పడితే అక్కడ వాళ్ళవే కనిపించేలా చేస్తున్నారు. మరి అట్లాంటప్పుడు చదువురాని వ్యక్తి ఈ ప్రలోభానికి వాళ్ళు ప్రలోభ పడరా? వాళ్ళు ఎక్కడ ఆలోచించుకుంటున్నారు? కాబట్టి ఇది చాలా ముఖ్యమైన విషయం. దీనికి సంబంధించి ఎలక్షన్స్లో మీరు ఈ గ్రూపులు తీసేయండి. ఎలక్షన్ కమిషనర్ గారు కాన్స్టిట్యూషనల్ బాడీ అయినప్పటికీ కూడా వారికి మా హక్కుల్ని కాలరాసే అవకా వాళ్ళకి హక్కు లేదు. కాబట్టి మీరు ఎలక్షన్స్ని పోస్ట్పోన్ చేసి మీకు కావాల్సినంత టైం తీసుకొని సింగిల్ గ్రూప్లో అందరు అభ్యర్థులని ఆల్ఫాబెటికల్ ఆర్డర్లు లిస్ట్ చేయండి అని కోరడం జరిగింది. కానీ వారు దీనికి స్పందిస్తూ దీనికి సంబంధించినటువంటి పూర్తి హక్కులు ఎలక్షన్ కమిషనర్ వారికి ఉన్నాయి కాబట్టి ఇండియా వారికి వారికి మేము ఫార్వర్డ్ చేస్తామని నా రిప్రజెంటేషన్ ఫార్వర్డ్ చేశారు. ఇరవై నాలుగు గంటల తర్వాత నాకు ఎటువంటి సమాధానం రాలేదు. అదే ఈ నెల ఎనిమిదో తేదీ నేను హైకోర్టుకి వెళ్ళడం జరిగింది. నేను సొంతంగా పార్టీ ఇన్ పర్సన్ అంటే నేను నా కేసు నేనే వాదించుకుంటూ రిట్ పిటిషన్ ఫైల్ చేయడం జరిగింది. దురదృష్టవశాత్తము మేము కేసు ఫైల్ చేసిన మరుసటి రోజే కోర్టుకు సెలవులు అనేవి ప్రారంభమయ్యాయి. మేము కోర్టుని ఎలక్షన్లు వాయిదా చేసి రీషెడ్యూల్ చేయమని కోరడం జరిగింది. అలాగే భవిష్యత్తులో ఏవైతే ఎలక్షన్స్ జరగబోతాయో వాటిలో ఎలక్షన్ కమిషను ఈ సూపర్ మార్కెట్లో టాప్ బ్రాండ్లని ప్రమోట్ చేసినట్టు పొలిటికల్ పార్టీని పైన పెట్టే ఈ రిజర్వేషన్ పద్ధతి అంటారు దీన్ని. ఇంకొకలాగా చూస్తే పొలిటికల్ పార్టీకి టాప్లో రిజర్వేషన్ కల్పించే పద్ధతికి స్వస్థ కలిపి అందరిని ఆల్ఫాబెటికల్ ఆర్డర్లోనే వాళ్ళని పొందుపరచండి అని జరగ అడగడం జరిగింది. ఖచ్చితంగా దీని మీద పోరాడతాము. మా అధ్యక్షులు వివి లక్ష్మీనారాయణ వారు ఈ విషయం పట్ల చాలా సీరియస్గా ఉన్నారు. వాళ్ళు ఇంతకుముందే పదమూడు ఎలక్షన్ రీఫార్మ్స్ కూడా రికమెండేషన్ చేయడం జరిగింది. సో రాబోయే భవిష్యత్తులో మేము ఇటువంటి ఎలక్ట్రల్ రీఫార్మ్స్ మీద ఇంకా పోరాడతాము. ఈవీఎం మిషన్ల మీద ఖచ్చితంగా ఈ గ్రూపింగ్ సిస్టమ్ని మేము తొలగించి అభ్యర్థులందరినీ కూడా ఒకే లిస్టులో ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో వచ్చేలా మేము చర్యలు తీసుకుంటాం. ఇప్పుడు తీసుకుంటే తెలుగుదేశం అభ్యర్థి బస్తిపాటి నాగరాజు గారు, నాగరాజు తెలుగులో తీసుకున్నా, ఇంగ్లీష్లో తీసుకున్నా, ఇంకా ఏ లాంగ్వేజ్లో తీసుకున్నా ఆయన ఎక్కడ ఉండాలి? ఫస్ట్ ఎట్లా వచ్చాడు ఆయన? ఎంతవరకు న్యాయం ఇది? సో ఇంత అన్యాయం అనేది ఎలక్షన్.